హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు నామినేషన్స్ రచ్చ మామూలుగా ఉండదండి. ఎందుకంటే సూపర్ ట్విస్ట్ అండ్ టర్న్స్తో మాత్రం నామినేషన్స్ ఉండబోతున్నాయి. సో చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు నామినేషన్స్ని. ఇక దీంట్లో చాలా అంటే చాలా బిగ్ ఫైట్లు అయితే ఉండబోతున్నాయి. కానీ దీనికంటే ముందు నామినేషన్స్ చెప్పేదానికంటే ముందు నేను ఒక విషయాన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చాలామంది ఇమ్మాన్యుయల్ భరణి గారి విషయంలో ఏదో మోసం చేశాడు అన్నట్టుగా చాలా ప్రచారం అయితే చేస్తున్నారు. సో నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఎందుకు ఇట్లా అంటున్నారు? సో ఆయన్ని సేవ్ చేయలేదనా? సో ఎందుకు సేవ్ చేయాలండి? ఇప్పుడు ఎవరికైనా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉంటే కొద్దిగా టఫ్ ఫైటే ఉంటుంది కదా. అంతకంటే ముందు భరణి గారు ఇమ్మాన్యుయల్ విషయంలో కూడా మోసం చేశాడు, అప్పుడు ఎవరు నోరెత్తలేదే. ఎందుకు ఇలా అంటున్నానంటే, సో ఇక సంజన గారు వెళ్ళే టైంలో చాలామంది త్యాగాలు చేశారు. ఏంటి ఇప్పుడు తనూజాకి సంజనా గారంటే ఇష్టం లేదు, అయినా కానీ ఆమె కోసం ఈమె కాఫీ త్యాగం చేసింది. సో ఆమె తనూజాని చాలామంది గొప్పగా అనుకున్నారు, ఓకే. ఇక రీతు అయితే హెయిర్ కట్ చేసుకునింది, సంజనా గారంటే ఆమెకి ఇష్టం కాబట్టి హెయిర్ కట్ చేసుకునింది, సో ఆమె త్యాగం చేసింది కదా. ఇక భరణి గారైతే ఆ బాక్స్ని ప్రాణంగా పెట్టుకున్నాడు, కానీ ఆయన కూడా త్యాగం చేశాడు. ఇక వీళ్ళకి ఏ సంబంధం లేని వీళ్ళ ముగ్గురే త్యాగం చేసినప్పుడు ఇక ఇమ్మాన్యుయల్ నిజంగానే తనని మమ్మీ మమ్మీ అని పిలిచిన దానికి, తన మీద జెన్యూన్ మంచి ఫీలింగ్ ఉన్నదానికి ఆయన కెప్టెన్సీ బ్యాడ్జ్ని తీసేశాడు కదా. సో బ్యాడ్జ్ని తీసేసిన తర్వాత కెప్టెన్సీ నేను ఆడి గెలుచుకుంటానని చెప్పాడు. ఆ రోజు బాల్ గేమ్లో కళ్యాణ్తో పాటు ఇమ్మాన్యుయల్ కూడా ఎంత కష్టపడ్డాడో అందరూ చూశారు. నేను కష్టపడి గెలుచుకున్నానని తను చెప్పినప్పుడు సో భరణి గారిని వెళ్ళి అడిగాడు, అన్నా నాకు కొద్దిగా ఏదన్నా టాస్క్ వచ్చినప్పుడు నాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే ఆయన ఏమన్నాడు, మీ అమ్మ ఇన్ఫ్లుయెన్స్ నీ మీద ఉంటుందేమో, నువ్వు కానీ కెప్టెన్ అయితే అందుకే నేను చేయను అని చెప్పి చెప్పేస్తాడు. అప్పటికి చాలాసేపు బ్రతిమలాడతాడు, అన్నా సంజనా గారు ఒకవేళ నాకు ఊరికే అమ్మ అని అంటానే కానీ నేను కెప్టెన్ అయితే ఆమె ఏమీ చేయదన్నా, ఆమె నేను కంట్రోల్ చేయగలను, ఆమె ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఏం పడదని ఎంత బ్రతిమలాడాడు. అయినా కెప్టెన్ ఏమన్నా చేశాడా? అలాంటప్పుడు ఆయన మోసం చేసినట్టే కదా. ఇప్పుడు ఇతని ఛాన్స్ వచ్చింది, ఇతను ఏమీ ఆడట్లేదు, బంధాలతో బిగుసుకోపోయినాడని చెప్పి అందరూ అంటున్నారు కదా. ఇక ఇమ్మాన్యుయల్ చేసిన తప్పేముంది? తనకు నచ్చలేదు, నచ్చని వాళ్ళని తను సేవ్ చేయలేదు, దానికి ఇమ్మాన్యుయల్ మోసగాడు, ఇమ్మాన్యుయల్ వెన్నుపోటు పొడిచాడు అని చాలామంది పిఆర్ టీమ్స్ చాలా ప్రచారం చేస్తున్నారు. సో ఇది చాలా తప్పుగా అనిపిస్తుంది. సో వీళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఎంతైనా పొగడతారు, వాళ్ళు ఎంత మోసం చేసినా. లేదు అంటే ఇష్టం లేని వాళ్ళని చేయాలంటే చాలా మాటలు మాట్లాడుతుంటారు. I don't like this type of people. నిజంగా చెప్తున్నానండి, ఇమ్మాన్యుయల్ కష్టపడే మనస్తత్వం ఉన్న అబ్బాయి కాబట్టి తనకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇక తనూజ కూడా ఈమెకి చాలా ఫాలోయింగ్ ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఏమి ఏం చేసినా కానీ ఈమెని ఎవ్వరూ వేలెత్తి చూపట్లేదు, అది కూడా కరెక్టే. ఎందుకంటే ఇక ఆమెకి అగేనెస్ట్గా వెళ్తే వ్యూస్ రావని కొంతమంది, ఇంకొంతమంది ఎవరూ చూడరని ఇంకొంతమంది ఇలా అయితే చేస్తున్నారు. సో కానీ నేను ఒక విషయం అయితే చెప్దామనుకుంటున్నాను. అందరూ మాధురి గారి విషయంలో ఎంత ఇదిగా ఉన్నారు, ఆమె మీద ఎంత కోపంగా ఉన్నారు, కానీ ఈరోజు నామినేషన్స్లో ఆమె పేరు ఒక్కరు కూడా తీయలేదు. ఇక తనూజాకి వీడియో చూపించినప్పుడు అసలు అక్కడ మాధురి అలాగే రమ్య ఇద్దరు ఉన్నారు కదా, మాధురి గారు చప్పట్లు తట్టి మరీ ఆమెని ఏంటి ఆ అబ్బాయిని అలాగా ఎంకరేజ్ చేస్తుంది అని చెప్పింది మాధురి గారి కదా. ఈమెకి నిజంగా గట్స్ ఉంటే మాధురి గారిని కానీ నామినేషన్స్లో పెట్టుంటే సూపర్గా ఉండేది. మీరు ఎప్పుడైనా గమనించండి, తనూజ ఎప్పుడు కూడా ఎక్కువ వాయిస్ ఉన్న వాళ్ళతో ఎవరితో నామినేషన్స్లో పెట్టుకోదు. ఎందుకంటే ఈ అమ్మాయి వాదించేదానికి అంత స్టామినా ఈ అమ్మాయి దగ్గర లేదు కాబట్టి ఎప్పుడు కూడా ఈ అమ్మాయి కొద్దిగా తక్కువగా ఎక్కువ మాట్లాడలేని వాళ్ళతో మాత్రమే నామినేట్ చేస్తూ ఉంటుంది ప్రతిసారి. అందుకే ఈరోజు కూడా సంజన గారిని రమ్యాని పెట్టింది. రమ్య కూడా నోరుంది, కానీ ఈ అమ్మాయి మాట్లాడితే ఏదో తప్పు మాట్లాడేశానని కొద్దిగా కంట్రోల్గా ఉంది. కాబట్టి ఈరోజు రమ్య సంజన ఇద్దరితోనే పెట్టుకుంటుంది. చూడండి, ఇక ఎవ్వరు కూడా మాధురిని టచ్ కూడా చేయరు. సో నిజంగా ఇదంతా కూడా ఫేక్గానే అనిపిస్తుంది కదా. ఇక నామినేషన్స్ లిస్ట్లో మాత్రం 8 మంది అయితే వచ్చేసారు. సో ఇక ఇమ్మాన్యుయల్ వచ్చి 5గురిని చేశాడు. ఫస్ట్ కళ్యాణ్, రీతు, తనూజ, దివ్యాని, రమ్యాని చేశాడు. ఆయిష వచ్చి సంజన గారిని, సాయి శ్రీనివాస్ని చేసింది. దాని తర్వాత సెకండ్ నామినేషన్స్ మళ్ళీ జరిగితే తనూజాకి సంజనాకి బిగ్ ఫైట్, ఆయిషాకి రీతుకి బిగ్ ఫైట్, తనూజ రమ్యకి బిగ్ ఫైట్, కళ్యాణ్కి శ్రీనివాస్కి చాలా బిగ్ ఫైట్ అయితే జరిగింది. నేను ఒక్కటి చెప్దామనుకుంటున్నాను, కళ్యాణ్ కానీ నిజంగా తనూజ దృష్టికి అంటే తనూజ వైపుకు వెళ్లకుండా తన ఆట తన ఆడితే ఈ అబ్బాయి కూడా సూపర్ అంటే సూపర్గా ఆడతాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.